కుంభలగ్నం కుంభరాశి వారికి ఆయన మీ యొక్క రెండో ఇంటిని చూస్తున్నాడు, పన్నెండో ఇంటిని చూస్తున్నాడు, మీ యొక్క పదో ఇంటిని చూస్తున్నాడు. చూడండి, అంటే పదో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి కెరీర్ పరంగా గ్రోత్నిచ్చే అవకాశాలు ఉంటాయి. రెండో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇక పన్నెండో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి ధార్మిక కార్యక్రమాలు కానీ, డొనేషన్స్ చేయడం కానీ, ఏదైనా సద్వ్యయం అంటారు వాటిల్ని. మనం చేసే ఖర్చు అది ఖర్చుగా తీసుకోకుండా ఏదో మంచి ఇన్వెస్ట్మెంట్ చేసాము పుణ్యానికి, ఇట్లా కొంతమంది చేస్తుంటారు కదా, అలాగనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ద ఈ గోచారం మీకు బాగా మంచిగా యోగించాలంటే మీకు కుంభరాశి వారికి జనరల్గా ఆయన ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఏదైనా ఒక టెంపుల్కి మీరు సర్వీస్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. సర్వీస్ ప్లేస్ ఆరో ఇల్లు అనేది అంటే ఏం చేస్తారు, ఏదైనా కానివ్వండి, అమ్మవారికి మీరు ఖచ్చితంగా ఏదైనా కుంకుమ అర్చన, లేదు అమ్మవారికి ఏదైనా స్పెషల్ పూజ. ఎందుకని అంటున్నానంటే మీ భాగ్యాధిపతి శుక్రుడు. కుంభలగ్నం కుంభరాశి వారికి ఎప్పుడు కూడా ఖచ్చితంగా స్త్రీ దేవతారణ అనేది చాలా ముఖ్యమైనది. అయితే మీకు ఖచ్చితంగా ఇది గో అమ్మవారి టెంపుల్స్లో మీరు సర్వీసు అంటే అక్కడ చేసే పని చేసే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, వాళ్ళకి ఏదైనా అవసరాలు తీర్చడం అలాంటివి చేసినట్లయితే ఈ కుంభలగ్నం కుంభరాశి వారికి అంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఇది స్పెషల్గా మీకు రెమెడీ అనమాట. అయినప్పటికీ ఏలినాటి శని నుంచి తప్పించుకునే మార్గం ఈ యాభై నాలుగు రోజుల్లోనే మీకు దేవుడు చూపిస్తాడనమాట. ఓకే, ఈ ఈ టైంలో మీరు చేసే మంచి పనులన్నీ కూడా నెక్స్ట్ ఇబ్బంది లేకుండా జీవితం జరిగేటట్టు ఉంటుందన్నమాట. The credit.